హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో చార్ ధామ్ ఛోటా యాత్ర గురించి తెలియచేస్తున్నాము. లభ్యమగు సమాచారం ప్రకారం ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నందు చార్ ధామ్ ఆలయములందు గంగోత్రి మరియు యమునోత్రి ఏప్రియల్ ముప్పై వ తేదీన, కేదార్నాథ్ మే రెండో తేదీన, భాద్రీనాథ్ మే నాలుగో తేదీన తెరువబడతాయి. హిమాలయాల్లో అర్ధ వృత్తాకారంలో ఉన్న గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ క్షేత్రాలు చార్ ధామ్ అని ప్రసిద్ధి. హిమాలయ పర్వతాలలోని ఈ నాలుగు క్షేత్రాలు ఆర్థిక పరిపుష్టి కలవారు హెలీకాప్టర్ నందు ప్రయాణించి దర్శించవచ్చు. డెహ్రాడూన్ నుండి హెలీకాప్టర్ ప్రయాణమునకు ఒక్కొక్కరికి సుమారుగా రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. వివిధ ట్రావెల్స్ వారు పాకేజ్ ప్రకటనలు ఉన్నవి. చాలా ట్రావెల్ ఏజెన్సీలవారు ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చుతో రోడ్డుమార్గంలో చార్ ధామ్ యాత్ర ప్యాకేజీలు ప్రకటిస్తున్నారు. హరిద్వార్ శ్రీ గౌతమి సేవా సమితి ట్రస్ట్ వారు హరద్వార్ నందు బస మరియు భోజనవసతితో పాటుగా చార్ ధామ్ క్షేత్రాలు నాలుగు లేదా కేదార్నాథ్, బద్రీనాథ్ లేదా బద్రీనాథ్ దర్శించడానికి వాహనాల ఏర్పాటు చేస్తున్నారు. స్వంతంగా టాక్సీలో యాత్రచేసిన విరామంతో ఒక్కొక్కరికి సుమారుగా నలభై నుండి యాభై వేల రూపాయలు ఖర్చు అగునని అంచనా. ఎనిమిది లేక పది మంది గ్రూపుగా యాత్రచేసిన అనేక ప్రసిద్ధ ఆలయాలు, ముఖ్య ప్రదేశాలు చూడవచ్చు. చూడాల్సిన ఆలయాల, ప్రదేశాల వివరాలు అందిస్తున్నాం. చార్ ధామ్ యాత్ర హరిద్వార్ లేదా ఋషికేశ్ నుండి ప్రారంభమవుతుంది. హరిద్వార్, ఋషికేశ్లకు రైలువసతి ఉంది. యాత్రలో యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్లతోపాటు హరిద్వార్, ఋషికేశ్, ఉత్తరాక్షి, దేవప్రయాగ, రుద్రప్రయాగ, గుప్తకాశీ, గౌరీకుండ్, సోనప్రయాగ, కర్ణప్రయాగ, విష్ణుప్రయాగ, జోషిమత్ మరియు హనుమాన్ చట్టి క్షేత్రాలు దర్శించవచ్చు. రైలువసతి లేకపోవడం వల్ల టాక్సీలో లేదా బస్సులో మాత్రమే ప్రయాణించాలి. తక్కువ బస్సు సౌకర్యం వల్ల ఆలయాలు, ముఖ్య ప్రదేశాలు చూడటానికి ప్రైవేటు వాహనం మంచిది. ఇరవై రోజుల వ్యవధి తగిన విరామంతో ఎనిమిది లేదా పది మంది ప్రయాణించిన అన్నీ చూడవచ్చు. హరిద్వార్ చేరుటతో పాటుయాత్రకు మొత్తం ఇరవై మూడు రోజులు పడుతుంది. వివిధ క్షేత్రాలలో బదరీ కేదార్ ఆలయ కమిటీ అతిథిగృహాలు వారి వెబ్సైటులో ముందుగా ఆన్లైన్ బుకింగ్ చేసుకోవచ్చు. వీటితోపాటు హరిద్వార్, ఋషికేశ్, ఉత్తరాక్షి, రుద్రప్రయాగ, ఉత్తరకాశీ, జ్యోతిర్మత్ తదితర ముఖ్య క్షేత్రాల్లో వివిధ ఆశ్రమాలు, మధ్యతరహా నుండి లగ్జరీ హోటల్స్ ఉన్నాయి. గంగోత్రి మరియు యమునోత్రికి ప్రత్యేకంగా హెలికాప్టర్ సౌకర్యం లేదు. బద్రీనాథ్ మరియు కేదార్నాథ్ లకు దో ధామ్ యాత్ర పేరుతో హెలికాప్టర్ సౌకర్యం ఉంది. హెలికాప్టర్ ప్రయాణంలో కేవలం నాలుగు క్షేత్రాలు మాత్రమే దర్శించ వీలవుతుంది. గంగోత్రి, యమునోత్రి కొంతదూరం మరియు కేదార్నాథ్కు పద్నాలుగు కిలోమీటర్లు నడక, నడువలేనివారు పల్లకి లేదా గుర్రంపై చేరవచ్చు.
కేదార్నాథ్ హెలికాప్టర్లో మరియు గంగోత్రి, యమునోత్రి బదులు కర్ణప్రయాగ మరియు జోషీమఠ్ వద్దనున్న పంచబర్రి క్షేత్రాలు బద్రీనాథ్ తోపాటు దర్శించవచ్చు. కేదార్నాథ్కు నడక, గుర్రం లేదా డోలీపై ప్రయాణించలేని వారు గుప్తకాశీ నుండి హెలికాప్టర్లో కేదారేశ్వరుని దర్శించి గుప్తకాశీ చేరి యాత్రను కొనసాగించొచ్చు. మిగిలిన క్షేత్రాలకు రోడ్డు సౌకర్యం ఉంది. గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు తప్ప అందరూ సుఖంగా ప్రయాణించవచ్చు. ఋషికేశ్ పిమ్మట క్షేత్రాల్లో ఆహార సదుపాయాలు లభ్యంకావు. యాత్రికులు బసలో తగు ఏర్పాట్లకు అత్యవసర తినుబండారాలు తీసుకు వెళ్లమని సలహా. యాత్రికులు ఎనిమిది మంది బృందంగా యాత్ర చేసిన సమన్వయంతో సులభంగా యాత్ర చేయుటకు అనువుగా ఉంటుంది. వేసవికాలంలో ఏప్రియల్ నుండి ఆగస్టు వరకు సాధారణ దుస్తులు, సెప్టెంబరు నుండి నవంబరు వరకు చలితట్టుకొను దుస్తులతోపాటు బూట్లతో ప్రయాణం చేయవలసి ఉంటుంది. యాత్రికులు వారు నిత్యం ఉపయోగిండు మందులతోపాటు అత్యవసర ప్రథమ చికిత్స మందులు కూడా తీసుకువెళ్లడం శ్రేయస్కరం. ఆర్థిక పరిపుష్టి ఉన్నవారు డెహ్రాడూన్ నుండి హెలికాప్టర్లో చార్ ధామ్ లేదా దో ధామ్ టూరు ప్యాకేజీ బుక్ చేసుకోవచ్చు. ఎనిమిది నుండి పది మంది యాత్రికులు గ్రూపుగా ప్రయాణించిన సౌకర్యంగా యాత్ర చేయవచ్చునని మరోమారు తెలియచేస్తున్నాం. రెండు వేల పదమూడు సంవత్సరంలో సంభవించిన వరదలకు పిమ్మట హిమాలయములందు యాత్ర చేయదలచినవారు హరిద్వార్ లేదా ఋషికేశ్ లందు ఏర్పాటు చేసిన కౌంటర్లనందు కాని ఆన్లైన్ నందు కాని ఉత్తరాఖండ్ ప్రభుత్వం నుండి యాత్రకు పర్మిషను లేదా పాసు తీసుకొనవలసి ఉంటుంది. క్షేత్రముల స్థానిక కథనములతో పాటుగా ఆలయముల వివరాల విడిగా వీడియోలు చూపబడ్డాయి. దర్శించు క్షేత్రాలు హరిద్వార్, ఋషికేశ్, ఉత్తరకాశీ, గంగోత్రి, యమునోత్రి, దేవప్రయాగ, రుద్రప్రయాగ, గుప్తకాశీ, గౌరీకుంద్, కర్ణప్రయాగ, నందప్రయాగ, జ్యోతిర్మఠ్, విష్ణుప్రయాగ, హనుమాన్ చత్తి, బద్రీనాథ్, మానా గ్రామం. యాత్రికులకు సూచనలు: ఎనిమిది లేదా పది మంది గ్రూపుగా చేయు యాత్ర సుఖవంతంగా ఉంటుంది. గ్రూపులో హిందీ భాష వచ్చినవారు ఒకరు ఉండుట మంచిది. హృద్రోగులు, వృద్ధులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వీరికి కేదార్నాథ్ హెలికాప్టర్ ప్రయాణం మంచిది. రోజువారీ ఉపయోగించు మందులు, ప్రథమ చికిత్సకు అవసరమైన మందులు తీసుకువెళ్లాలి. ప్రస్తుతం హరిద్వార్ ఋషికేశ్ వరకు రైలు వసతి ఉంది. అక్కడి నుండి ప్రైవేటు వాహనం లేదా బస్సులో వెళ్లవలసి ఉంటుంది. బస్సు సౌకర్యం తక్కువ. ప్రైవేటు వాహనంలో ప్రయాణం అన్ని ఆలయాల దర్శనానికి అనుకూలం. క్షేత్రాలందు భోజన సదుపాయం తక్కువ. స్వయంపాకానికి ఏర్పాట్లతో వెళ్ళాలి. యాత్రకు వేసవికాలం అనుకూలం, శీతాకాలం మంచుతో కూడిన చలి. యాత్రకు సుమారు ఇరవై రోజులు నలభై నుండి యాభై వేలు ఖర్చు అవసరం. తక్కువ ఖర్చుతో సౌకర్యవంత ప్రయాణం. మా యూట్యూబ్ ఛానెల్ సమాచారం పట్ల సంతృప్తి చెందితే మా ఛానెల్ లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.